Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం ముఖం మీద ఉన్నటువంటి నల్లటి మచ్చలను కానివ్వండి, లేదా ఏదైనా మొటిమల్లాగా కానివ్వండి, వాటి వల్ల వచ్చిన మరకల్ని కానీ తగ్గించి ఫేస్ మొత్తాన్ని చాలా బ్రైట్గా చేసేటువంటి ఒక రెండు అద్భుతమైన చిట్కాలు చెప్తాను. మొదటి చిట్కా, ఇది స్త్రీలైనా చేసుకోవచ్చు, పురుషులైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఎలాంటి సమస్యలు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. దీనికి చక్కగా ఉపయోగపడేది ఆవ నూనె. ప్రతిరోజు మీరు స్నానానికి ఒక గంట ముందు ఆవ నూనెతో ఒక 15 నిమిషాల పాటు ముఖాన్ని మంచిగా మర్దన చేసుకోండి. ఒక 15 నిమిషాలు మర్దన చేసుకున్నాక గంట తర్వాత అంటే 45 మినిట్స్ తర్వాత మీరు స్నానానికి గోరువెచ్చని నీళ్ళు కానీ మీ సబ్బు ఏదైనా యూజ్ చేసుకున్నట్లయితే కనుక శరీరం మీద ఉన్నటువంటి చిన్న చిన్న మలినాలు కానివ్వండి అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయి మరకలు కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా సాయంత్రం వేళలో అంటే అన్ని పనులన్నీ అయిపోయినాక మన ముఖం అంతా వాడిపోయినట్టుగా ముఖం మీద అంత జిడ్డులాగా పేరుగా ఆ టైంలో బాదం పప్పు ఉంటుంది కదా, బాదం పప్పును దంచండి. ఆ ఫస్ట్ ముందు నానబెట్టండి. బాదం పప్పును కనీసం ఒక 4-5 గంటలు నానబెట్టండి, మెత్తబడుతుంది బాదం పప్పు. ఆ మెత్తబడిన తర్వాత ఆ తెల్లటి పలుకులని ఏదైనా చిన్న దాంతో రోల్లో కానీ దేంట్లో వేసి మెత్తగా దంచి తెల్లటి పాలు వస్తాయి కదా, దాన్ని ఒక క్లాత్లో వేసి మంచిగా పిండి ఆ పాలను తీసుకొని ముఖం మీద మంచిగా మసాజ్ చేయండి ఒక 10 నిమిషాలు. చేసిన తర్వాత ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ముఖం కడుక్కోండి. ముఖం చాలా బ్రైట్గా చాలా స్మూత్గా మీకు తెలిసిపోతూ ఉంటుంది, ఇంత స్మూత్ అయిందా నా ఫేస్ అని కూడా అనిపిస్తుంది. అలా రెగ్యులర్గా చేసినట్లయితే కొంతమందికి పింపుల్స్ వల్ల మరకలు అవుతాయి, కొంతమందికి బాడీ ఓవర్ హీట్ వల్ల కురుపులు అవుతూ ఉంటాయి, వాటి గిల్లుతూ ఉంటారు, మరకలు అవుతుంటాయి. కొంతమంది బ్లాక్ హెడ్స్ నల్లటి మచ్చలు అవుతూ ఉంటాయి, నల్ల బొంగులాగా. ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయి ముఖం చాలా బ్రైట్నెస్ తో మంచి కాంతివంతంగా స్మూత్ గా ఇట్లా ముట్టుకుంటే కూడా స్మూత్ గా ఉంటుంది అన్నట్టు అలా తయారవుతుంది. సో మీరు ఇది స్త్రీలైనా కానివ్వండి, పురుషులైనా కానివ్వండి, మగవారిలో కూడా ఈ సమస్యలు ఉన్నాయి, ఎవరైనా సరే దీన్ని వాడుకోవచ్చు. కాకపోతే కొంచెం ఎక్కువ ఎండకు తిరగకుండా కొంచెం కవర్ చేసుకుంటూ ఉండండి. దీనివల్ల మీరు అతి త్వరగానే మంచి బ్రైట్నెస్, అంటే చాలా మంది అనుకుంటారు నేను అప్పట్లో చాలా అందంగా ఉండేది, చాలా ఉండేది, కానీ ఈ మధ్య నాకు ఇలా అవుతుంది, చెప్పాలంతా ఇలా ఏదో కొరుకుతున్నట్టుగా ఏదో అంతా హోల్స్ లాగా పడుతూ ఉంటుంది కదా, అలాంటి వారికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. మళ్ళీ తిరిగి మీరు ఇంతకుముందు చూసినటువంటి అందమైన ముఖం మీ సొంతం అవుతుంది తప్పకుండా. సో మీరు మరే ఇతర సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే సలహాల కోసం కానివ్వండి, చిట్కాల కోసం కానీ, మెడిసిన్ కోసం కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.